పాము నిజంగానే పాము పిల్లని ఎత్తుకే పిల్లగాన్ని ఎత్తుకురా దొమ్మదానా.
有人，
ఆడ తోకనే.
గుత్తల కాదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఈరోజు మా మమ్మీ వాళ్ళని ప్రాంక్ అయితే చేయబోతున్నాను. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళి వాళ్ళకి తెలియకుండా అయితే వీడియో తీయాలి.
ముందుగా పామునైతే ఇలా సెట్ చేసుకున్నానండి. మమ్మీకి నాన్నమ్మకి తెలియకుండా. ఆ పామును పట్టుకుంటే నిజం పాములానే కనిపిస్తుంది. నాకైతే అసలు నవ్వు ఆగట్లేదండి. ఎందుకంటే నానమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. నానమ్మకి పాము అంటే చాలా భయం. నిజంగా దూరం నుండి చూస్తే పాములానే కనపడుతుంది. అందులో ఒకటి ఆ పాము పెట్టిన ప్లేస్లోనే దగ్గరలోనే మా బాబునైతే పడుకోబెట్టాను. ఇక మా నానమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూడండి. ఇక నానమ్మ మమ్మీ అయితే రూమ్లో సామాన్ సర్దుతున్నారు.
అయ్యా, సామాన్ తెచ్చిన
ఏం చేస్తురే?
ఏంటి నువ్వు ఎంత సామాన్ తెచ్చినవో అంత సామాన్ అటు ఇల్లు వేసి బాగుంటుంది.
దొరకలేదే, బాక్స్ లేదే, నేను చెల్లి అన్నం తెచ్చుకున్నాం. ఎట్లనే?
ఆ సామాన్ అంతా వేసుకొని పాప.
ఇక మా బాబు అయితే అంతకుముందుకే పడుకొని ఉన్నాడు. ఇక డిస్టర్బ్ చేయకూడదని చెప్పి అక్కడే పడుకోబెట్టాను. పామును సరిగా సెట్ చేసుకున్నానా లేదా అని చెప్పి మరొకసారి అయితే చూడ్డానికి వచ్చాను.
ఏంది జయ నీకేంది ఏంటమ్మా గడేరా నాకు నా కోపం రాలేదు మళ్ళా.
కాదు, గాడ ఏంటిది చూద్దురా. నీ అమ్మ గాడ ఏమో కొడుతుంది. ఏహే రా, పావులా కొడుతుంది.
ఇక అక్కడ పాము ఉందని చెప్పి మా నాన్నమ్మని పిలవడం అయితే స్టార్ట్ చేశాను. అక్కడ నా బాబు ఉన్నాడే అని కూడా చెప్పాను. కోపం వస్తుంది మా నాన్నమ్మకైతే. ఇక నేను మా నాన్నమ్మని అలా అనేసరికి మా మమ్మీకి కూడా భయమేసి పాము ఉందో లేదో చూడ్డానికి అని చెప్పి అయితే వచ్చేసింది. నిజం పామా అని చెప్పి ప్రామిసా ప్రామిస్ అని అడిగింది.
పాము నిజంగానే పాము పిల్లని ఎత్తుకే పిల్లగాన్ని ఎత్తుకురా దొమ్మదానా.
భయమవుతుంది.
ఒక రా.
ఇక మమ్మీకి నానమ్మకైతే భయం అయితే స్టార్ట్ అయిపోయింది.
మరి గుంద రాదు.
ఇక నానమ్మ మమ్మీ అయితే నిజమా నిజమా అని చెప్పి ప్రామిస్ చేయమంటున్నారు. నాకైతే నవ్వు అస్సలు ఆగలేదు. ఇక నానమ్మకు భయం వేసి మా బాబుని ఎత్తుకోవడానికి తెల్లింది.
有人，
ఆడ తోకనే.
ఏమని నాకు తెలియదే నీ తోక ఏ నీకు మనసు చేయరి లేకపోతే లేదు. అన్ని లంజ పడత్రి మళ్ళా అయినప్పుడు కానప్పుడు
అదేనా కాదా?
నానమ్మ అయితే నిజంగానే పాము అనుకొని బాబుని తీసుకుని అయితే బయటికి వెళ్ళిపోయింది.
పిలుచుకొచ్చుకోవాలి, చూసుకుని చూపించుకోవాలి.
నన్నైతే బాగా తిట్టింది. ఫైనల్లీ మమ్మీకి అయితే డమ్మీ పాము అని అయితే అర్థమైపోయింది. ఇక మా నానమ్మ అయితే భయపడి బయట కూర్చుంది.
ఇది.
మా నానమ్మ రియాక్షన్ చూడండి నా పైన.
నా కాడి చేయకని చెప్పిన నేను గుత్తల కాదు అంటే నేను వస్తే మాట్లాడాలి లంజదారా ఏడుకొచ్చి.
పా-
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం. అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈ ప్రాంక్ వీడియో వల్ల మా నాన్నమ్మ అయితే నన్ను పచ్చి బూతులు తిట్టేసింది. మా ఇంట్లో వాళ్ళందరికీ వీడియో చూపిస్తే బాగా నవ్వుకున్నారు. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe.